పోయమ్మా, నా చెల్లెలు ఇట్లా వచ్చిందా? ఇయ్యమ్మా. జానప దగ్గరికి పద్దెనే వచ్చింది. బాగుందా? చెయ్యి అదేమైనా సరే, రాటే డిలీట్ చేయండి కదా మా బావ.
నువ్వు అట్లా నువ్వు రెండు ఓట్లు అనొద్దు అట్లా. ఎంపీ కోటి ఎమ్మెల్యే కోటి అని చెప్పాలి, అట్లా చెప్పాలా? నువ్వు రెండు ఓటు అయినట్టుంది.
మీ చప్పట్లతో అన్నని ఆప్ బ్లాక్ పదవ వార్డుకి సంబంధించిన ఇక్కడ వచ్చేసిన అన్న రమ్ములకు, ఈ పద్నాలుగు బ్లాక్ సంబంధించిన అక్క చెల్లెమ్మలకు, ప్రతి ఒక్కరికి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరపున వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అన్నా, ఈ గుత్తి మండలంలో ఏ విలేజ్కి పోయినా ఏ వార్డుకు పోయినా బ్రహ్మరథం పడుతున్నారన్నా మనకి. ఏమో కానీ మా గుమ్మనూరు ఫ్యామిలీ చంద్రబాబు నాయుడు సార్ మా గుంతకల్ నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించినప్పుడు మేము అనుకునే వాళ్ళం ఎట్లుంటుందో ఆదరణ, గుంతకల్లో ఒకటైతే మనకి వాళ్ళకి రిలేషన్స్ ఉండవు కదా అని. కానీ ఈ గుత్తి మండలానికి వచ్చిన తర్వాత మా ఆలూరు నియోజకవర్గాన్ని మరిపించే విధంగా మీరు ప్రేమ ఆప్యాయతలు చూపించారన్న మీరంతా.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎక్కడ పోయినా, ఏ విలేజ్ పోయినా, ఏ వార్డు పోయినా కానీ బ్రహ్మరథం పడుతూ మీకు మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాదిరి దండ్ల దండ్లకి మేమే ఇస్తాం, బాణాలకు మేమే ఇస్తాం, మమ్మల్ని ఆహ్వానించండి అయ్యా అని చెప్పి మేము ఎప్పుడు అడగలేము మిమ్మల్ని. వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తమ్ముడు బాణాలు మేమే తెప్పిస్తాము, దండలు మేమే తెప్పిస్తాము, శాలువాలు మేమే తెప్పిస్తాము, మొక్కుతామయ్యా మమ్మల్ని మీ వార్డులో పిలుచుకొని తిప్పండి అయ్యా అంటే, అన్న మేము ఐదారు మంది తోటి మేము పిలుచుకొని మీ దండలు బాణాలు తీసుకొని తిప్పొచ్చు, కానీ మా ఇల్లు ఉన్న ఆడవాళ్ళందరూ మీరు పోయిన తర్వాత మమ్మల్ని కొడతారన్నా అని అంటారంటాక. ఎందుకంటారక్క ఆ మాట అంటే, నీళ్ళ సమస్య అనేది గాలి కొదిలేసి ఈ రోజు తగదనమ్మా అని చెప్పి మమ్మల్ని ఓట్లు అడుగుతారంటే మీరంతా ఊరుకుంటారక్క? ఉంటామా ఊరికే? ఎట్లా ఊరుకుంటారక్క? ఎట్లా ఊరుకు? ఒక పూట అన్నం లేకోకున్నా కానీ నీళ్లుంటే చాలనే జీవితాలు మనవి, అవునా కాదా? వాళ్ళ మాదిరి వాళ్ళ మాదిరి బిస్లరీ బాటిల్ కొనగలమా మనము? కొనలేము కదా. అలాంటప్పుడు ఒక ఏరియాలో ఒక వార్డుకి ఐదు మందిని పది మందిని బిల్లు అనిపించుకొని మీతో పాటు మా మేము తిరుగుతాము, మీరు పోదాం రండి వస్తారంటే మీరు పోతారక్క? పోతారా? ఎట్లా పోతాం మనము? మన సమస్యలను గాలి కొదిలేసి గుత్తి పట్టణం చుట్టూ ఉన్న కోట్ల విలువ చేసే భూముల మీద ఉన్న ఇంట్రెస్ట్ ఈ శ్రీనివాస్ రెడ్డికి మన తాగునీటి పైన ఎవరికన్నా ఉందాక ఇన్ఛార్జికి ఇంట్రెస్ట్ ఎడలేడా? ఆయనకి కావాల్సింది ఎప్పటికప్పుడు ఆదేకాలు వచ్చే వనరులను మాత్రమే చూసుకునే వ్యక్తి వెంకటరామరెడ్డి బామారిది శ్రీనివాసరెడ్డి. ఆ శ్రీనివాసరెడ్డి ఏమోలే మన మండలం వాడైతే, మన ఏరియా వాడైతే తింటే తింట్లో వాడేదో మన కాళ్ళ మధ్యలో బతినోడవుతాడు, వాడేదో సంపాదించినోడు అవుతాడు అనుకోవచ్చు. వాడు ఎక్కడ వాడు? కడప జిల్లా అంట. కడప జిల్లా నుంచి మన మన గుత్తికి వచ్చి మన గుత్తిలో మన కడపను కొట్టి ఎంతో మందిని భయపడిస్తూ వాళ్ళకి మన మనముల మీద అందరి మీద నెత్తి మీద కాలు పెట్టి ద్రోహం చేస్తూ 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 పోతూ చేసామనిలే, తిన్నావు కదా, చేసినావు కదా, కానీ ఒక గుక్కడి నీళ్ళు గుత్తి పట్టణానికి ఇస్తామని ఇంకిత జ్ఞానమైనా ఉండాలి కదా, ఉండాలి కదా ఇంకిత జ్ఞానమైనా. ఆయనకి ఎట్లా లేదప్ప, వాడేమో వలస వచ్చినాడు, ఏమో సంపాదించుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఎలక్షన్ అప్పుడు వస్తుంది, అక్క నాకు ఇద్దరే ఆడపిల్లలు అక్క ఉండేది, నాకు మగ పిల్లలు లేరక్క, నాకే ఆ ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళి చేసేసిన. నేను నా భార్య ఉన్నాము. ఒక్క భార్య ఓడిపోయినాను నేను, ఈ తూరు ఒక్క తూరు నన్ను గెలిపోయింది. ఒక్క భార్య ఓడిపోయి ఒక్క భార్య ఓడిపోయి ఎనభై వేల రూపాయలు టీవీ పలగొట్టుకున్నాను, ఎనభై వేల రూపాయలు టీవీ పలగొట్టుకున్నా, కారు అద్దాలు పలగొట్టుకున్నాను. ఈ తూరు ఓడిస్తే కింద నేను తట్టుకోలేనాక, నా వయసు సహకరించదు, హార్ట్ అటాక్ వచ్చినా వస్తుంది, మీ కాళ్ళు మొక్కుతానాక నాకు ఎవరు లేరు, మీరు ఓట్లు వేయండి అంటే ఓట్లు వేసారా లేదక్క మొన్న వైఎస్ఆర్సీపీకి?
వేసినారు. ఏమంటే యాదో ముసలి వయసుకి పడని అసెంబ్లీకి పంపిస్తామండి, అసెంబ్లీకి పంపిస్తే ఆ ప్రాణం అట్లే ఏమంటాం కదా, సంతోషాన్ని చూస్తే కొన్ని రోజులు ఎక్కువ బతుకుతామంట, అప్పుడే మనం బాధలు చేపిస్తామంటే తొందరగా పోతారని మీరు అంతా నమ్మి ఓట్లు వేసేసినారు. ఓట్లు వేసినారు, ఏం చేశారు, ఉన్న తెచ్చి పెట్టినారు, సంపాదించుకున్నారు. ఓట్లు అడిగేకి పోయేది శ్రీనివాసరెడ్డి వస్తాడా, వెంకటరామరెడ్డి వస్తాడు? ఓట్లు అడిగేకి వెంకటరామరెడ్డి లేయాల రావాలా? వెంకటరామరెడ్డి రావాలంటే నీ బామ్మారిది అందరిని నెత్తి మీద చేతులు పెట్టి అందరిని నెత్తి మీద కాళ్ళు పెట్టి తొక్కేసినాడు, గాలి కొదిలేసిన మన అందరినీ. ఇప్పుడు ఇంకో ఇద్దరు వస్తారు, ఆదోని నుంచి ఒక ఆయన, కొనకొండ నుంచి ఒక ఆయన. మా తమ్ముడు ఎట్లా బామారిని పెట్టి తప్పు చేసినాడక్క, ఈ తూరు మా మగాలు చూడండి అక్క, మా మగాలు చూసి ఓటేయండి, మీకు ఏం కావాలంటే ఆ పని చేస్తాము అంటాడు. ఇంట్లో నువ్వు ఎవరు తప్పు చేస్తేనేముంది, తప్పు చేసినట్లే కదా. ఈ పొద్దు వచ్చి నేను ఇస్తామంటే ఈ పొద్దు వచ్చి మనం నమ్ముతామా? ఇంకొక మాట అన్నాడు ఒక మేడం అనేది ఇంకో మాట, గుమ్మనూరు జయరాం ఏమన్నా నేను ఇచ్చాక దేవుడా, ఆయన ఏమన్నా నేను ఇస్తానని చెప్పి చెప్పుకుంటూ పోతున్నాడు వాళ్ళ తమ్ముడు నారాయణ, గుమ్మనూరు జయరాం దేవుడా అన్నాడు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు, జితేంద్ర గౌడ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గుత్తి పట్టణానికి నీళ్లు వస్తున్నాయా లేదా అని మీకు సభాముఖంగా అడుగుతున్నా. జిల్లా సీనా చైర్మన్ అయినప్పుడు, చైర్మన్ ఉన్నప్పుడు నీళ్ళు వస్తున్నాయా లేదా? అప్పుడు వచ్చినావు కదా, అంటే అప్పుడైనా దేవుడు దిగొచ్చిందా? అప్పుడు దేవుడు కదా దిగొస్తుంది, ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కదా ఇచ్చింది. అంటే ఈ రోజు అయితే దేవుడు దేవుడు వచ్చే దేవుడా అన్నాడు. మాకి చంద్రబాబు నాయుడు మేలిచ్చే వ్యక్తి దేవుడే కాబట్టి మన సైకిల్ గుర్తుకు ఓటేసి మనం దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ రోజు మనకి దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి నీళ్ళు వచ్చినాయి కాబట్టి, ఒక దళితుడు ముఖ్యమంత్రి అయినాక మనకి నీళ్ళు రాలేదు కాబట్టి మనం మళ్ళీ చంద్రబాబు నాయుడు లాంటి దేవుడిని ముఖ్యమంత్రిని చేసుకొని మనం నీళ్లు తెప్పించుకుందామని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అక్క. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే మన గుంతకల్ నియోజకవర్గానికి ఒక సెంటిమెంట్ ఉంది. ఆ సెంటిమెంట్ ఏమంటే మనము గుమ్మనూరు జయరాం అనే సైకిల్ గుర్తుకు ఓటేస్తే మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. మనకి దేవుడు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే మన గుత్తి పట్టణానికి నీళ్లు వస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ. ఆ విషయంలో కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు నూట డెబ్బై మూడు కోట్లు పెట్టి ప్రాజెక్టు వాటర్ ప్రాజెక్టు తీసుకొని వస్తే థర్టీ పర్సెంట్ వర్క్ కూడా అయిపోయిందక్క, అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు ఆ విషయంలో. కానీ ఒక్క తూరి పర్సెంటేజ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పర్సెంటేజ్ కావాలని చెప్పి వెంకటరామరెడ్డి బామ్మర్ది శ్రీనివాసరెడ్డి పర్సెంటేజ్ అయితే వాళ్ళు వర్క్ చేయలేక పారిపోయిన మాట నిజమా కాదని చెప్పి ఈ రోజు నాయకులు అడుగుతున్నాను. ఎవడైనా తాగే నీళ్ళు జనాలకి తాగే నీళ్ళు ప్రాజెక్ట్ వస్తుందంటే పర్సెంటేజ్లు అడిగి నీళ్లు లేకుండా గుర్తుపట్టణానికి.
ఐదు సంవత్సరాలు ఆడుకున్నారు ఈ నాయకుల కానీ చెప్తున్నా. ఈ నాయకులు ఈ రోజు చెప్తున్నా, మన చంద్రబాబు నాయుడు ఆ రోజైతే పద్నాలుగులో ఎట్లయితే నీళ్ళు ఇచ్చి మనల్ని మన కడప కోతను తీర్చాడు తీర్చాడు. ఈ రోజు చెప్తున్నా, గుత్తి చెరువు నీళ్ళు తెప్పించి ఇక్కడున్న బోర్లను ప్రశాంతంగా బోర్లు రీఛార్జ్ అయ్యే విధంగా జయరామన్న తీసుకుంటారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా ఈ నూట డెబ్బై మూడు కోట్ల ప్రాజెక్టు తొందరగా కావాలంటే కాదు కాబట్టి ఒక సంవత్సరమైనా ఖచ్చితంగా అవుతుంది కాబట్టి ఇంతకు ముందు ఉన్న పాత లేని పాము నుంచి వచ్చే ఇంతకు ముందు ఉన్న పాము పాత లేని ఆ లేని రిపేర్ చేపించి కొనసాగిస్తామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నానన్నా. మీరు ఇంకో మాటను అడగచ్చు, అదే పాత లేని వీళ్ళు చేపియచ్చు కదా, వీళ్ళెందుకు చేపిలేదు అని. నాకు పొద్దున్నే ఫోన్ వచ్చింది అక్క. నాకు ఏమొచ్చింది, ట్యాంకర్ల వాళ్ళు ఉన్నారు కదా, ట్యాంకర్లు మేమెట్లా బతకాలన్నా, మేము మీరు నీళ్ళు చేస్తాం నీళ్ళు చేస్తామంటే మేమెట్లా బతకాలా, అంత హామీలు ఇచ్చుకుంటూ పోతారు అన్నట. ఏ ఇది ఎట్లా లాజిక్ అప్ప అనుకున్నాను నేను. ఒక గేరుకి ఒక వార్డుకి రెండు ట్యాంకర్లు తోలి పది ట్యాంకర్లు రాసుకుంటారంట వాళ్ళు, పది బోర్లు రాసుకుంటారట. అది పది వాళ్ళు నేను అనుకున్నా ఇది ఎక్కడ లాజిక్ అంటే ట్యాంకర్కి ఎంత వస్తుందంటే పదహైదు నుంచి రెండు వేల వరకు ఎట్లా ఎట్లా రాసుకుంటుంటారు ఇట్లా. ఒక అంటే ఏరియాలు బట్టి ఏరియాలు బట్టి ఒక ఏరియా లాంగ్ ఉంటాయి, ఒక ఏరియా దగ్గర ఉంటే అట్లా బట్టి రాసుకుంటారంట. మీరు ఇట్లా చెప్పుకుంటూ పోయి నీళ్ళు గీళ్ళు వస్తే మా పరిస్థితులు ఎట్లా, మీ మా ఓట్లు కదా అంట. ఈ రోజు చెప్తున్నా, అలాంటి వ్యక్తుల ఓట్లు మనకు అవసరం కూడా లేదని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక ట్యాంకర్ తోని పది ట్యాంకర్లు పది ట్యాంకర్లు పిల్లలు రాసుకునే వ్యక్తులు మన దగ్గరకు వస్తే మా దగ్గర నా పక్కన పడితే మీరు ఏమంటారు? మీరు దొంగ దొంగోడైతే పక్కన చేస్తే నేను దొంగడు అయితేనే కదా. మరి ఈ యొక్క ఒక గుమ్మూరు నారాయణ వచ్చా బాగా చెప్పుకొని తిరిగా, వారం రోజులు చెప్పుకొని తిరిగా దొంగత. ఇప్పుడు నేను నేను ఇవ్వకుండా ఒక ట్యాంక్ ఇచ్చే పది ట్యాంకులు రాసుకున్నాడు పక్కలో పెట్టుకున్నా, నారాయణకి నాలుగు ట్యాంకులు రాసి ఉంటారు ఏరియాకి వచ్చి దానికి పక్కలో పెట్టుకుని అంటారంటారు. అలాంటి వ్యక్తులు అవసరమా మనకి? మీరు కావాలా మేముండాలా, అంతేగాని జనాల్ని నోర్లు బట్టి సంపాదించుకున్న నాయకులు మాకు అవసరమే లేదు. మా జయరామన్న ఒకటే చెప్తుంటారు, గుత్తి మండలంలోన ఏమున్నా ఏ నాయకుడు ఉంటే ఆ నాయకునికే సంబంధాలు ఉంటాయి, ఏ వార్డులో ఉంటే ఆ వార్డులో వాళ్ళకే పెత్తనాలు ఉంటాయని. ఇప్పుడు గున్నూరు జయరామ్ గారు గున్నూరు నారాయణ పెట్టినాడు. నారాయణ గారు అనంతపురం జిల్లా, నా కర్నూలు జిల్లా కదా, శ్రీనివాస్ రెడ్డి అంటే తిడతాడు అప్ప, నారాయణ గారు ఉంటాడు గిన్నాడు అనుకోవచ్చు. ఈ రోజు చెప్తున్నా, ఇప్పటికైనా ఎప్పటికైనా కూడా మా జయరామన్కు వాటాలు ఉంటారు కానీ మేము మాత్రం ఎటువంటి మీ ఏరియాలో కానీ మీ దగ్గర కానీ పెత్తనం చేసేది లేదు అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఏ విషయం కన్నా కానీ మీరు వాళ్ళే కలుసుకొని మాట్లాడుకోండి, మీ సమస్యల పరిష్కారం.
ఇట్లాంటివి ఓ పది దాకా ఉంటాయన్న ఊర్లో. మోటార్లు చేపిలేక అట్లే.
పదేమో ముప్పై పైన
ఏరియాకి రెండు రెండు మూడు.
ఇది కాకుండా
ఇరవై నాలుగు గంటలు కొట్టేది
నిన్న
నీళ్ళు వేపిస్తామా? ఓసారి ఓటేయండి.
మాకు నీళ్ళే లేదన్న అసలు. మాకు బోరు కూడా వేసినాము, మాకు నీళ్ళు పడలే. అక్కడ నీళ్ళు లేవని ఇక్కడ బోర్ వేయించుకున్నాము.
రాజేష్
మాకు బోరు నీళ్ళు తక్కువ, కుళాయి కుళాయికి నీళ్ళు లేదు.
కొద్దిగా గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం ఉంది కాబట్టి
ముగ్గురం కలిసి నీళ్ళు
చెరువుకు నీళ్ళు చెరువుకు నీళ్ళు
గ్రౌండ్ వాటర్ ఉంటే
పనిచేస్తుంది.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జితేంద్ర గౌడ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెరువుకు నీళ్ళు ఇడిచింటే ప్రతి బోర్ను పనిచేసినాయి. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చెరువుకు నీళ్ళు ఉండే స్కీమ్ని రెడీ చేపిల్ల. వాళ్ళు ఎందుకోసం చేపిల్లదో వాళ్ళకే తెలవాల. మరి మనకు మనకు తెలిసిన విషయం మాత్రం ట్యాంకర్లకి అయితే ఒక లాభం ఉంది, బోర్లకు నీళ్ళు వస్తే లాభం లేదు. వాళ్ళకి ట్యాంకర్లకైతే ఇప్పుడు మీ ఊరికి మీ గేర్కి తోలలేమని చెప్పి రికార్డు రాసి పెట్టారు. ఇదే అందుకోసం బోర్లకు నీళ్ళు రాలేదు. ఖచ్చితంగా మేము జయరామన్నని మీరు గెలిపించుకున్న తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఖచ్చితంగా చెరువుకు నీళ్ళు ఇస్తాం, బోర్లకు నీళ్ళు వస్తాయి, చెరువు అది కానీ వాటర్ పంపులు కానీ రిపేర్ చేస్తాం.
పది రోజులు ఫోన్లు చేసినా, మూడు రోజులు నాలుగు రోజులు ఫోన్లు చేసినా ఓ ట్రక్ వస్తుంది, ఎనిమిది ఇండ్లు తొమ్మిది ఇండ్లు పట్టుకుందాము, బండికి రెండు డ్రమ్ములు నీళ్లు రావు.
మేము చేపిస్తాం.
నువ్వు పది రోజులకైనా పది రోజులు రెండు డ్రమ్ములు నీళ్ళు పట్టుకుందాము, సరిపోతుందా?
మేము చేపిస్తాం.
మేము అన్నం పెట్టమంటే మాకు నీళ్ళు ఒకటి సాయం చేయండి.
చేపిస్తాం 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 అక్క, చేపిస్తాం.
జయరామన్న తమ్ముడు టీడీపీ కొట్టేసి తెలుగుదేశం
లాస్ట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత నీళ్ళు రాలే.
ఏమన్నా చెప్తే ఎండల కాలం ఏం చేయాలా అంటారు.
అంటే అప్పుడు ఎండల కాలం ఉండేది అప్పుడు?
అన్ని ఊర్లో వస్తున్నాయి, ఈ ఊర్లో ఉండే.
అప్పుడు ఎండల కాలం ఉండే లేదా? కాదక్క, అక్క నీ మాట కరెక్ట్ లేక కాదక్క, నీ మాట కరెక్ట్.
తాడిపత్రిలో దినమార్జన రోజు వస్తాయి.
ఎండల కాలం అంటారు కదా, గుత్తి చెరువులో నీళ్ళు, పాతకో చెరువులో నీళ్ళు ఉన్నాయి, ఒకటి చెరువులో నీళ్ళు ఉన్నాయి, గుత్తి చెరువులో నీళ్ళు లేవు, మరి అబ్బేదొడ్డి చెరువులో నీళ్ళు ఉన్నాయి,
మామూలు నీళ్ళు ఉన్నాయి.
మామూలు నీళ్ళు మధ్యలో ఎందుకు రాలే నీళ్ళు?
అది ఏమేం చేస్తున్నారు మధ్యలో వాళ్ళు ఎవరు
అందుకోసమాక మన చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా మనకి నీళ్ళ సమస్య తీరుతుంది.
టీడీపీ ఓట్లు గెలిపించండి, నీళ్ళు అడగండి.
ప్రాజెక్ట్ కూడా ఇక్కడ వరకు స్టాప్ అయింది స్టాప్ అయింది, దాన్ని కొనసాగిస్తాడు. దాన్ని సైకిల్ గురించి మర్చిపోయాను.